నారా లోకేష్ గారు అమెరికాలోని గూగుల్ CEO అని సుందర్ పిచాయ్ని కలవడం జరిగింది. ఎలా అనిపిస్తుంది సార్ అంత పెద్ద CEO?
Very excellent అండి. ఈ పనితనం కూడా చాలా ఆనందించదగిన పరిణామం అండి. సీఎం గారు అయితేనే, నారా లోకేష్ గారు అయితేనే ఎక్సలెంట్ గా చేస్తున్నారు. ఇంతగా మించి ఎవరు కూడా చేయలేరు, చేయబోరు కూడా. అంత కలిసికట్టుగా తండ్రి బాటలో నారా లోకేష్ గారు అభివృద్ధి పథంలో ఆంధ్రప్రదేశ్ నడిపిస్తున్నారు.
సార్, ఎలా ఉండబోతుంది గత ఇంకా రాబోయే రోజుల్లోని ఇలాంటి పెద్ద పెద్ద డేటా సెంటర్లు కంపెనీలు తీసుకొని రాబోతున్నారు కదా, భవిష్యత్తులో ఎట్లా ఉండబోతుంది? నిరుద్యోగ సమస్య ఎట్లా, ఏ విధంగా ఉంటుంది?
భవిష్యత్తులో ఏపీ నెంబర్ 1 తయారవుతుంది. ఈ కూటమి ప్రభుత్వం అలా రన్ చేస్తే, ప్రజలు కూడా ఆదరించి పనిచేస్తే ఎక్సలెంట్ గా ఉంటుంది అన్నమాట. దేశంలో నెంబర్ 1 స్థానంలోకి వెళ్తుంది.
సార్, ఇప్పుడు గత ప్రభుత్వంతో పోలిస్తే మార్పు ఏ విధంగా?
మార్పు 1000 టైమ్స్ మార్పు ఉన్నారు. పాత ప్రభుత్వం అన్ని కొలగొట్టాం కదండి, అన్ని పడగొట్టాం కదా, ఏం చేయలేదు కదండి, ఏం చేయలేదు. అంచేత ఆంధ్ర రాష్ట్రం ఒక 20 సంవత్సరాలు 10 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత అన్ని కూడా గాలిలో పడ్డాయి, ఒక అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారు.
ఒక విశాఖ వాసి ఉండి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. ఒక గొడవలు కానీ అల్లర్లు కానీ ఏమీ లేవు, చాలా ఎక్సలెంట్ గా ఫీల్ అవుతున్నాం.